ఉపాధి లేక మరుగున పడుతున్న కళ. ఒకప్పుడు సంగీత వాయిద్య పరికరాలంటే తబలా, మృదంగం, ఆ పియానో ఇట్లాంటివి ఉండేది. కానీ రాను రాను అవి కనుమరుగవుతున్నాయి. ఇప్పుడు డీజేలు, అలాగే అన్ని సౌండ్ సిస్టమ్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు వస్తున్నాయి. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కళను నమ్ముకొని ఎంతో కళాకారులను తీర్చిదిద్దిన ఘనత ఉన్న ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఈ కళలు మొత్తం అంతరించిపోతుంది. ఇందులోనే భాగంగా తబలా అనేది ఒక మంచి కళ. ఒకప్పుడు ఈ క తబలా కొట్టందే పాటలు పాడేవాళ్ళు కాదు. అలాంటి తబలా రాను రాను కనుమరుగైపోయింది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు తబలా కళాకారుడు, అలాగే రిపేర్ అతను, మెకానిక్ అతను కూడా మనతో పాటు ఉన్నాడు. తనను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తన పేరు జయరాం. తనను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఇవి కనుమరుగవుతున్నాయి, ఏంది పరిస్థితి అనేది చెప్పండి అన్న. మీ పేరేంటి?
నా పేరు జయరామ్ అన్న.
ఆ, ఏంది పరిస్థితి ఏంది అసలు? త- తబలాలు, మృదంగాలు ఇవన్నీ కనుమరుగవుతున్నాయి ఎట్లా?
పాడేవాళ్ళు తక్కువ అయిపోయాను అన్న. ఇదివరకు పాడేవాళ్ళు బాగుండే, భజనలు కానీ భాగవతాలు, డ్రామాలు నడిచేవి. ఇప్పుడు తక్కువ అయిపోయినాయి. ఇక మాకు కూడా కొంత కష్టంగా అయిపోయింది. ఇది ఆ తబ్లా, హార్మోని అన్ని రకాలుగా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ చేస్తాం. తబ్లా, హార్మోని, డోలక్, కంజరా. ఇప్పుడు అప్డేట్గా కొంచెం పియానోస్ అవి కూడా రిపేర్, కొత్త ఇక కీబోర్డ్స్ కూడా రిపేర్ నేర్చుకుని చేస్తున్నాం.
ఆహా, ఎన్ని సంవత్సరాల నుండి కళను నమ్ముకొని పనిచేస్తున్నారు? అంటే మీరు మీ తాతలు ముత్తాతలు ఇట్లా ఉంటది కదా, మీరు ఎప్పుడు ము- ముప్పై సంవత్సరాలు ఇది చేస్తున్నా అంటారు కదా, ఎట్లా చూడొచ్చు?
మా నాన్నగారు చేశారు ఇదివరకు.
ఉమ్.
ఆయన్ని దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల దాకా చేసిండు. అనారోగ్యంతో జరిగిపోయినాక భారం నా మీద పడింది. నేను చిన్నపిల్లవాడిని, అప్పుడు కొద్దిగా నేర్చుకుని నాన్న చేతి కింద పని చేసేవాడిని. నేర్చుకుని తర్వాత ఇక అదే కస్టమర్లు వాళ్ళ మా నాన్నగారి పేరు మంచిగా ఉండే, వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి నేను పని చేసుకుంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు జీవనోపాధి జరుగుతుంది. ఇలా స్టార్టింగ్ బాగుండే, మా నాన్నగారు చేసేవాళ్ళు, అప్పుడు పని బాగుంటుండే, కస్టమర్లు బాగా వచ్చేవాళ్ళు.
స్టార్టింగ్ లో ఎట్లా ఉండే మంచిగా దీనికి గిరాకీ?
ఇప్పుడు తక్కువ అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు అన్నీ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ వచ్చినాయి, ఆన్లైన్ వచ్చేసినాయి. భజనలు కానీ ఇప్పుడు డ్రామాలు చే వేసేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు తక్కువ అయిపోయారు.
ఉమ్,
అందుకని చెప్పి తక్కువ అయిపోయినాయి. ఎక్కడో కొంచెం మారుమూల ప్రాంతాల ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళ కొరకు ఏదో తీసుకొని డబ్బులు తీసుకొని చేసిస్తూ ఉంటారు.
ఉమ్. అంటే ఒక ఈ తబలా వీటిని చేయాలంటే ఎంత ఖర్చు వస్తుంది మామూలుగా అయితే?
సెట్ రిపేర్ చేస్తేనేమో టూ థౌజండ్ దాకా వస్తుంది, అందులో మాకు ఫైవ్ హండ్రెడ్ అట్లా మిగులుతుంది.
ఉమ్,
కొత్త అయితేనేమో ఐదు వేల నుండి ఆరు వేలు దాకా ఉంటుంది.
ఉమ్,
అందులో కూడా ఐదు వందలు ఆరు వందలు అది రెండు రోజులు మూడు రోజులు టైం పడుతుంది రిపేర్ చేయని.
ఉమ్.
ఇవన్నీ లెదర్తో చేయాల్సి వస్తుంది. ఈ లెదర్తో లెదరు నానబెట్టడం, ఎండబెట్టడం, ఎండితేనే తయారవుతుంది. అట్లా రెండు మూడు రోజులు టైం పడుతుంది.
మీరే తయారు చేస్తారా, ఎక్కడి నుంచి చేయించుకుంటారు?
మేము లెదర్ అనేది తీసుకొస్తాం. దీనికి ఇవన్నీ అల్లకం ఇవన్నీ తయారు చేసి దీనికి సౌండ్ వచ్చే విధంగా మేము తయారు చేస్తాం.
ఒక ఈ హార్మోని తయారు చేయాలంటే ఎంత పడుతుంది?
హార్మోనియం మేము రిపేర్ చేస్తాం అన్న, కంపెనీకి వెళ్ళి తెప్పిస్తాం, రిపేర్ చేస్తాం. హార్మోనియం రిపేర్ రెండు రోజుల నుండి మూడు రోజుల దాకా పడుతుంది అది కంప్లీట్ తయారు చేయాలి.
ఉమ్.
అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? అంటే డిజిటల్ మీడియా అంటే డిజిటల్ రంగంలోకి ఉన్న ప్రస్తుతం మీ పరిస్థితి ఎలా ఉంది? అసలు ఏం కోరుకుంటున్నారు?
మాది తక్కువ అయిపోయింది, పనులు తక్కువ అయిపోయినాయి, ఇక వచ్చే వాళ్ళు కస్టమర్ కూడా తక్కువ అయిపోయారు. అంతా ఆన్లైన్ అయిపోయింది, ఒకటి ఎలక్ట్రానిక్ అయిపోయినాయి అవన్నీ. దానివల్ల మా చేతి వృత్తులు అనేది తక్కువ అయిపోయింది.
గతంలో ఎంత ఎన్ని ఎంత అమ్మేవారు? అంటే ఎన్ని ఒక రోజుకి ఎట్లా అమ్మే అంటే
ఇప్పుడు అంటే అప్పుడు ఒక రేట్లు తక్కువ ఉండే, ఆ లాభం ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి, లాభాలు తక్కువ అయిపోయినాయి. ఇప్పుడు మేము ఎంత సంపాదించినా మా ఇంటి కిరాయిలకు, షాప్ కిరాయిలకు, మేము బయటికి వెళ్తే కూడా మా ఖర్చులకు, పిల్లల చదువులకు అవన్నీ ఇబ్బందికరం అయిపోయింది.
ఓకే ఓకే ఇప్పుడు ఎంతమంది పని చేస్తారు మీరు?
నా దగ్గర ముగ్గురు పనిచేస్తారు.
ముగ్గురు పని చేస్తారు. ఓకే, ఇప్పుడు ఎట్లా పరిస్థితి ఏంది వాళ్ళకు కూడా ఎట్లా?
వాళ్ళకు కూడా ఏదో చేస్తున్నారు వాళ్ళు. మనిషికి పది, ఒక్కొక్కరికి పదివేలు లెక్క జీతంతో నడిపిస్తున్నా. షాప్ కిరాయిలు ఇక వర్క్ చేస్తున్నాం అంతే. ఇక
మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
తబలా, హార్మోని, డోలకు, కంజర, డప్పు ఇవన్నీ చేస్తాం. మా వర్క్ మా దగ్గర కొన్ని మా మస్తు బాగుండి వేరే ఊళ్ళలోకి వెళ్ళి కూడా ఆర్డర్లు ఇస్తారు. ఇప్పుడు కార్గో పార్సల్ ఉంది, దాంట్లో పంపిస్తూ ఉంటాం. దానివల్ల మాకు ఆన్లైన్ పేమెంట్ ఇస్తారు, మేము నమ్మకంతో పంపిస్తాం.
ప్రభుత్వం నుంచి ఎవరు కోరుకుంటున్నారు?
ప్రభుత్వం నుండి ఏమైనా సహకారం అందిస్తే మమ్మ కళలను ఆదుకోవాలి, వాళ్ళు కళాకారులను ఆదుకోవాలి, కళలను కూడా ప్రోత్సహించాలి. వాళ్ళని ప్రోత్సహిస్తే మా లాంటి వాళ్ళు జీవనోపాధి వస్తుంది. అందరు కూడా వెనకటి ఉండాలి అని చెప్పేసి.
Thank you. చూశారుగా, అంటే తన కళను నమ్ముకొని ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా ఈ వర్క్ చేస్తున్నా ఉన్నారు. ఈ కళ అంతరించిపోయే అవకాశం ఉన్నది కాబట్టి కళను ఆదుకోవాలి. అలాగే ప్రభుత్వం కూడా తమకు చేయూతనిస్తే మరింత మేము పనిచేస్తామని చెప్తున్నారు. తనను నమ్ముకొని కూడా ఇంకా ముగ్గురు ఇక్కడ పనిచేస్తున్నారని చెప్తున్నారు. ప్రస్తుత కాలంలో డిజిటల్ రంగం, డిజిటల్ కాలంలో అన్ని ఆ డీజిల్ ఎలక్ట్రానిక్ వస్తువులు రావడంతో ఈ కళ పూర్తిగా అయితే తగ్గిపోయే పరిస్థితి కనబడుతుంది. రాను రాను కనుమరుగే అవకాశం ఉంది. తమకు తినడానికి కూడా తిండి లేకపోయే పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి కళను గుర్తిస్తే మేము మరింత అభివృద్ధికి చెందుతామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.